నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల అరవై ఆరవ వినిపించే కథ V K six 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 Shrimati Renuka Jaladanki గారి కథ రాజీ రచనల రగడ. తొమ్మిది నవలలు, ఇరవై ఐదు కథలు రచయిత్రి శ్రీమతి రేణుక జలదంకి గారి కలం నుంచి జాలువారాయి. ఈనాడు, విశాలాక్షి, విశాఖ సంస్కృతి, తెలుగు కెనడా, సహరి, కథామంజరి, మాధురి, తపస్వి మనోహరం, గో తెలుగు, సినీవాలి, తెలుగు సొగసు మొదలైన పత్రికలలో వీరి కథలు ప్రచురితమయ్యాయి. తెలుగు కెనడా, విశాఖ సంస్కృతి, సహరి, కథామంజరి, రవళి, తపస్వి మనోహరం కథల పోటీలలో వీరు బహుమతులు పొందారు. వీరి హృదయ సుమం కథకి జలదంకి పద్మావతి అర్ధాంగి కథల పోటీలో ద్వితీయ బహుమతి, ఆత్మీయ సంకెళ్ళు కథకి విశాలాక్షి సాహితీ పురస్కారం, రెప్పచాటు స్వప్నం నవలకి Pratilipi super writers five award పోటీలో ద్వితీయ బహుమతి వారందుకున్నారు. వారి కథ రాజీ రచనల రగడ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఏమిటి, మీ ఆవిడ కథలు రాస్తోందా? ప్రతిరోజు అవి వినిపించి నీకు నిద్ర లేకుండా చేస్తోందా? ఆశ్చర్యం, సానుభూతి, రకరకాల భావాలు కలగాపులగంగా కలిపేసి చూశాడు రామేశ్వరం వైపు గోవిందం. పంచచెంగు ఎత్తి కళ్ళు ఒత్తుకున్నాడు రామేశ్వరం. ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేసి రెండేళ్ల క్రితమే రిటైర్ అయ్యారు. చిన్ననాటి స్నేహితులు కూడా. ఇద్దరి పిల్లలకి పెళ్ళిళ్ళైపోయి స్థిరపడిపోయారు. నీ ముఖంలో ప్రేతకళ చూసి నాకు చాలా రోజుల క్రితమే అనుమానం వచ్చింది. అయినా ఈ వయసులో నీకు ఇలాంటి కష్టం రావడం అంటే బాధాకరమే, సాలోచనగా అన్నాడు గోవిందం. అవునా? అలా అయితే ఎక్కువ రోజులు బతకటం కష్టమంటావా? ఎలాంటి సమస్యకైనా సెకన్ల మీద పరిష్కారం ఆలోచించి చెప్పే గోవిందం అలా అనడంతో మరింత బెంబేలెత్తిపోయాడు రామేశ్వరం. నా సమస్యకు పరిష్కారమే నీకును, గోవిందం తాపీగా అన్నాడు. నీ సమస్య అంటే మీ ఆవిడ కూడా? ఆశ్చర్యంగా చూశాడు రామేశ్వరం.
అక్షరాల, కాని కథలు కాదు, కవితలు నొక్కి పలికాడు గోవిందం. ఏవి మేలంటావు? కుతూహలంగా అడిగాడు. చూడు రామేశ్వరం, కవితలు వినడానికి మనం ఓ నాలుగు మాటలు నేర్చుకుంటే సరిపోతుంది. ఆహా, ఓహో, వాహ్ వా భళా. కానీ కథలు అలా కాదు, కథంతా చదవాల్సి ఉంటుంది. నచ్చింది అనగానే ఏం నచ్చింది అని అడిగితే సమాధానం చెప్పటం కష్టంగా ఉంటుంది వివరించాడు గోవిందం. రామేశ్వరానికి వెంటనే అంతకు ముందు రోజు సాయంత్రం జరిగిన సంఘటన కళ్ల ముందు మెదిలింది. ఏమండి వచ్చారా? మీకోసమే ఎదురుచూస్తున్నాను గబగబా ఎదురొచ్చింది రాజేశ్వరి. నా కోసం ఎదురుచూస్తున్నావా? ఉండు. చకచకా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అయ్యో మీ మతి మండిపోను, అప్పుడే ఏం భోజనం అండి, ఆరు గంటలకే? బుగ్గలు నొక్కుకుంది రాజేశ్వరి. భోజనం కాదు, బోండాలో బజ్జీలో చేసావని నేనెప్పుడు చెప్పాను? నా కోసం ఎదురు చూస్తున్నాను అన్నావు కదా. వెంటనే గాలి తీసిన బెలూన్లా చప్పబడిపోయాడు రామేశ్వరం. అదా, ఓ కథ రాశాను, మీకు చదివి వినిపించాలని. చదువు నీరసంగా అన్నాడు. వద్దంటే ఏం జరుగుతుందో తెలిసిన విషయమే కాబట్టి చేతిలో ఉన్న కవర్లోంచి కాగితాలు ఆవిడ బయటికి తీసింది. ఓ పది నిమిషాలు ధ్యానంలో ఉండిపోయాడు. ఏదో గలాభాగా అనిపించి కళ్ళు తెరిచాడు. ఎదురుగా అపరకాళిలా నిలబడి ఉంది రాజేశ్వరి. ఒక్క నిమిషం ఏం జరుగుతోందో అర్థం కాలేదు. చెప్పండి, నా కథ బావుందా లేదా? గట్టిగా అడుగుతోంది. బ్రహ్మాండంగా ఉంది తేరుకుని ఒక్క ఉదుటన లేచి అన్నాడు. ఇంత నిద్ర ఎలా పోయానబ్బా అనుకుంటూ. మరి ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పరే గుడ్లు రుముతూ అంది. కథ గురించే ఆలోచిస్తూ తన తెలివికి తానే శభాష్ అనుకున్నాడు రామేశ్వరం. సరే, ఇదిగో క్వశ్చన్ పేపరు, ఇందులో కథకు సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. నేను వంట చేసేలోపు వీటికి సమాధానాలు రాయండి. బావురుమని ఎడవబోయి నోరు గట్టిగా నొక్కుకొని మనసులోనే వెక్కిళ్ళు పెట్టాడు. ఇదిరా గోవిందన్న పరిస్థితి. హాయిగా రిటైర్ అయిన తర్వాత సమయానికి ఇష్టమైనవన్నీ చేయించుకుని తింటూ సంతోషంగా కాలక్షేపం చేయాలనుకుంటే లబలబా మొత్తుకున్నాడు రామేశ్వరం. ఇంతకీ సమయానికి చేసి పెడుతోందిగా చెల్లెమ్మ? చేస్తోంది, కానీ తింటున్నంతసేపు ఆ కథల గోలే. నీకు తెలుసుగా నేను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగాను. ఎప్పుడైనా ఈ కథలు కాకరకాయలు చదివానా చెప్పు? ఎలాగో కష్టపడి చదివినా ఒప్పుకోవడం లేదు. వాటి గురించి సమీక్ష దాని పిండాకుడో ఏదో అడుగుతోంది. పంచచెంగు నోట్లో కుక్కుకొని బావురుమన్నాడు రామేశ్వరం.
ఏడవకు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, భుజం తడుతూ ఓదార్చాడు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి, ఈ రచయితలకి కవులకి ఏవో వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు ఉంటాయట. మా ఆవిడ కూడా వాటిలో చేరాక నాకు కాస్త వెసులుబాటు దొరికింది. చెల్లెమ్మకి వీటి గురించి వివరించి అందులో చేర్చమని చెప్తాను మా ఆవిడికి. మన జోలికి రాకపోవటమే కదా మనకు కావాల్సింది, అంతేగా. రూఢీ చేసుకోవడానికన్నట్టు అడిగాడు. అన్నం అంతే అంతే, రామేశ్వరం తల ఆడించాడు. రాజేశ్వరిని భూమి గుండ్రంగా ఉంది వాట్సాప్ గ్రూపులోను, అదే ఇది ఇదే అది ఫేస్బుక్ గ్రూపులోనూ చేర్చాక కాస్త స్థిమితంగా అనిపించింది రామేశ్వరంకు. మొదట్లో గ్రూపుల పేర్లు కాస్త వింతగా అనిపించి గోవిందని అడిగాడు. ఆ పేరులోనే కథల గురించి ఓ వివరణ ఉంది చూశావు. ఎన్ని కథలు రాసినా భూమి గుండ్రంగా ఉందిలా మొదటి కథకే వచ్చి ఆగుతారట ఆ గ్రూపులో రచయితలు. అందుకే ఆ గ్రూపుకి ఆ పేరు. మరి అదే ఇది ఇదే అది అంటే అంటే ఓ కథనే రచయితలందరూ తిప్పి తిప్పి మార్చి మార్చి రాస్తారట. అందుకే ఆ గ్రూపుకి ఆ పేరు. ఏమైతేనే నా సమస్య తీరింది. నాకేదో ఇంత వండపడేసి ఆ గ్రూపులో వాళ్ళతో మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. పైగా వరుసలు కూడా కలిపేసుకుని మాట్లాడేసుకుంటున్నారు. ఓ రెండు రోజుల తర్వాత సంతోషంగా అన్నాడు రామేశ్వరం. జీవితం ఎప్పుడూ ఒకేలా నడిస్తే తనంతటి వారు లేరంటారు కదా. ఓ రోజు తలుపు తీసి ఉండటంతో ఇంట్లోకి వెళ్ళబోతూ భార్య గ్రూపులో ఓ సభ్యురాలతో మాట్లాడుతుండటం విన్నాడు. వచ్చినట్టున్నారు. రావడంతోనే కాఫీ అని సతాయించేస్తారనుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ పదిసార్లో తాగుతారా కాఫీ. ఆ గిన్నెలు తోమలేక నా పనైపోతోంది. భార్య ఫోన్లో చెప్తుంటే చెవులు రిక్కించి వినసాగాడు. కాసేపయ్యాక, అవునండోయ్, మా ఆడపడుచు కూడా పెళ్ళైన కొత్తలో నన్ను మరీ సతాయించుకు తినేది. మా అత్తగారి విషయం అసలు చెప్పక్కర్లేదనుకోండి. ఈయన దద్దోజనంలేండి. అమ్మ చెల్లి ఏ మాట చెప్తే దానికి గంగిరెద్దులా తలుపుతుంటారు. చాలా బాధలు పెట్టారులేండి నన్ను. ఇప్పుడు నంగనాచిలా పోజు కొడుతున్నారు కానీ ఈయనేమీ తక్కువ వారు కాదు. నేను కాబట్టి ఈయనతో వేగుతున్నాలేండి రమగారు. రామేశ్వరం వంటి నిండా సగలు పొగలు. రాజీ ఫోన్ పెట్టేసే వరకు ఊరుకుని, వాళ్ళెవరితోనో ఇంట్లో సంగతులు చెప్తావేంటే రాజీ, నెత్తి నోరు బాదుకున్నాడు. వాళ్ళెక్కడో ఉంటారు, మనశ్శాంతి కోసం చెప్పుకుంటాను, ఏమైందిట? తిరిగి గయ్యమంది. తిరిగి గోవిందం దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పి బావురుమన్నాడు. నిన్నసలు వాళ్ళ ఫోన్లో మాటలు ఎవరు వినమన్నారు? విన్నావనుకో ఎక్కడొక్కడే మర్చిపోరు, కానీ అలా అడుగుతారా? ఇప్పుడు చెల్లెమ్మ నువ్విలా తగాదా పడినట్లుగా వాళ్ళకి చెప్పిందనుకో, వాళ్ళ ముందు నీ పరువేమవుతుంది చెప్పు. గోవిందం చివాట్లు పెట్టి రామేశ్వరం వైపు చూసి నిర్ఘాంతిపోయాడు. అదేమిటి రామేశ్వరం, నీ ముఖం అలా వాచిపోయింది?
ఇప్పుడు నువ్వేగా ముఖం వాచేట్లు చివాట్లు పెట్టావు, ముఖం మార్చుకున్నాడు. అరే భలే తమాషాగా ఉందే, ముఖం వాపు తగ్గాక మళ్ళా ఒకసారి ట్రై చేద్దాం. కథల్లో చదవటమే కానీ నిజంగా చీవాట్లకి ముఖం వస్తుందని నాకు తెలియదు. భలే భలే సంబరపడిపోయాడు గోవిందం. ఓ రోజు ఇంటికి వెళ్ళేసరికి రాజేశ్వరి దిగాలుగా కూర్చుని ఉండటం, ఫోన్ చేతిలో లేకపోవటం చూసి ఆశ్చర్యపోయాడు రామేశ్వరం. ఏమైంది రాజీ? అనునయంగా అడిగాడు. గ్రూప్లో అందరూ తమ బంధువుల గురించి మాట్లాడుతుంటే నేను కూడా మీ వదినగారి చెల్లెళ్ళు రమ గురించి మాట్లాడానండి. నాకేం తెలుసు, ఆ అమ్మాయి ఈ మధ్యనే చిన్న చిన్న కవితలు రాయటం మొదలెట్టి నిన్ననే ఈ గ్రూపులో చేరిందిట, వికర్షిణి అనే తన కలం పేరుతో. నేనేమో తన గురించి నాకు తెలిసిన వివరాలన్నీ ఎకరువు పెట్టాను. అసలు ఏమన్నావు చెప్పవే, పళ్ళు నూరుతూ అన్నాడు. ఏముంది, ఆవిడ ఈ మధ్య ఓ యూట్యూబ్లో వంటల వీడియోలు షేర్ చేస్తున్న సంగతి తెలుసుగా మీకు. మొగుడికింత సద్దన్నం మొహాన పడేసి యూట్యూబ్లో రకరకాల వంటలు చేస్తూ బడైపోతోంది అన్నాను. ఇంకా రామేశ్వరం పళ్ళు నూరడం ఆపలేదు. ఇంకా అంటే గుర్తొచ్చింది, ఇంట్లో మొగుడితో చేయించుకు తినే ఈవిడ వంటల ఛానల్ పెట్టిందన్నాను, నిజమే కదా? భర్త ఆసక్తిగా వింటుండడంతో ఈసారి రాజేశ్వరి గొంతులో ఉత్సాహం తొంగి చూసింది. ఇంకో రామేశ్వరం పిడికిలు బిగించాడు. పనిలో పనిగా మీ వదినగారి గురించి కూడా చెప్పాను. ఏం చెప్పావు? అదేమిటి మీ గొంతు అదోలా ఉంది? అదేమిటి మీ కళ్ళేమిటి అలా ఎర్రబడ్డాయి? నువ్వు ఇంత మంచి మంచి విషయాలు చెప్తుంటే ఆనందంతో గొంతు బరువెక్కి కళ్ళు ఎర్రబడుతున్నాయి రాజీ. ఇంతకీ తర్వాత ఏం జరిగింది? తనను తాను అదుపు చేసుకుంటూ అన్నాడు. ఇంకేముంది, ఆవిడ గ్రూపులో ప్రోత్సహిస్తున్నట్లుగా అడుగుతుంటే రెచ్చిపోయి సందేశాలు పంపించాను. ఇప్పుడే ఫోన్ చేసి నానా తిట్లు తిట్టింది. ఇక నేను ఆ కథల జోలికి గ్రూపుల జోలికి వెళ్ళనంటే వెళ్ళను. బావురుమంది రాజేశ్వరి. అమ్మయ్యా, కాగల కార్యం గంధర్వులే తీర్చారు అన్నట్లుగా ఓ వారం రోజులు హాయిగా గాలి పీల్చుకున్నాడు రామేశ్వరం. ఓ వారం రోజులు ఆహ్లాదంగా గడిచాక రాజేశ్వరి, ఏమండి అల్లుడు గారు ఫోన్ చేశారు ఆస్ట్రేలియా నుండి, ఫోన్ అందించింది. హలో మావయ్య, మీకు శుభవార్త, నేను రైటర్ అయ్యాను. పది రోజుల్లో అరవై కథలు రాశాను. మీరు అన్నీ చదివి ప్రతి కథపై మీ అభిప్రాయం అందించాలి, మర్చిపోకండి. రేపు ఫోన్ చేస్తాను. ఓ నాలుగు కథలు చదివేసి ఉండండి ఈలోపు. ఉంటా మరి.
బావురుమన్న రామేశ్వరం గొంతు అపార్ట్మెంట్ అంతా ప్రతిధ్వనించింది. ఆరు వందల అరవై ఆరవ వినిపించే కథ V K six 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 Shrimati Renuka Jaladanki గారి కథ రాజీ రచనల రగడ. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు. సర్వే జన హాస్యోభివంతు.